నమస్కారం అండి, నా పేరు సుబ్బారావు, నేను విజయవాడ నివాసినండి. చాలా గొప్ప సమస్యలో ఉన్నానండి. నా టైంలో నాకు ఎట్లా ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని అంటే, నా తమ్ముడు ఒక ఆయన పలానా JKR గారు గుడివాడలో ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళరా, ఆయన్ని కలిస్తే మీకు ఒక మంచి పూజ చెప్తానండి, మీ సమస్య చాలా త్వరగా క్లియర్ అయిపోతుందని చెప్పారు ఆయన. నాకు శంకు పూజ చేయండి మీరు. ఆ పూజ చేసిన తర్వాత నాకు నేను అనుకోని విధంగా ఎట్లాగంటే చాలా క్లియర్ గా మబ్బులు విడిపోయినట్టు అంత సులువుగా నాకు ఆ పరిష్కారం దొరికిందండి ఆ సమస్యకి.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ తిథి రోజున గనక మీరు ప్రయాణం చేసినట్లయితే కలహాలను కొనుక్కు తెచ్చుకున్న వారవుతారు, అపజయాలు మీ వెనువెంటే ఉంటాయి. ఏది తలపెట్టినా కూడా మీరు ఇబ్బందులు పాలై విఘ్నాల పాలవుతారు అని చెప్పి మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. మనకి ప్రతి 15 రోజులకి వస్తున్న తిథి ఆ తిథి షష్ఠీ తిథి. ఈ షష్ఠి రోజున ఎవరైతే అది ఎటువంటి కార్యమైనప్పటికీ కూడా, అది శుభకార్యమైనా లేదు మీరు దైనందిన జీవితంలో ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఏది తలపెట్టినప్పటికీ కూడా షష్ఠీ తిథి రోజున గనక ప్రయాణం తలపెట్టినట్లయితే మీకు కలహాలు వస్తాయి, వెళ్ళిన చోట అక్కర్లేని ఇబ్బందులు కలుగుతాయి, మానసిక ఆందోళన కలుగుతుంది, అలాగే ఖర్చు వృధా ఖర్చు ఎక్కువ అవుతుంది, ధన వ్యయం జరుగుతుంది అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి షష్ఠీ తిథి రోజున మాత్రం మీరు ప్రయాణాలు చేయాలనుకుంటే అది వాయిదా వేసుకోవటం వల్ల ఉత్తమోత్తముగా మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. మనం ప్రతినిత్యం చేసే పనుల్ని వాయిదా వేసుకోమని కాదు, ముఖ్యమైన కార్యకలాపాల మీద మీరు ప్రయాణం చేయాలనుకుంటే షష్ఠీ తిథి మాత్రం మీరు అలాంటి ముఖ్యమైన కార్యక్రమాలని వాయిదా వేసుకోవటం వల్ల ఉత్తమోత్తమైన ఫలితాలు వస్తాయి. లేదు కాదు అని చేసినట్లయితే ఇలాంటి విఘ్నాలు, అపజయాలు, కలహాలు, ఇబ్బందులకు గురవుతారు అని చెప్తున్నారు కదా. కాబట్టి ఇక నుంచైనా, ఇప్పటి వరకు తెలుసో తెలియకో మనం చేసినప్పటికీ కూడా, ఇక నుంచైనప్పటికీ కూడా ఇలాంటి ముఖ్యమైన కార్యకలాపాలన్నీ కూడా షష్ఠీ తిథి రోజున చేయకుండా ఉండటం వల్ల ఉత్తమోత్తమైన ఫలితాలను పొందగలుగుతారు. ఈ సత్యాన్ని తెలుసుకోండి, నమ్మకం ఉన్నవారు ఆచరించండి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR GEM TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.